జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిని పరిశీలన చేశాం. అందులో భాగంగా డాక్టర్స్ని, కాంపౌండర్స్ని, అయిన తర్వాత పేషెంట్లని అందరినీ వాళ్ళు ఏ విధంగా మీకు చేస్తున్నారు, సౌకర్యం సరిగ్గా చేస్తున్నారా లేదా అనే భాగంగా అందరినీ అడిగాం. పేషెంట్లు కొంతమంది చాలా బాగా చేస్తున్నారని చెప్పారు. కొంతమంది మాత్రమే మాకు సరిగా ఫుడ్ అందడం లేదు, డాక్టర్స్ కూడా చాలా తక్కువగా ఉన్నారు, అయినా రక్త పరీక్ష చేసే దగ్గర చాలా ఇబ్బందికరంగా ఉందంటున్నారు. అది తొమ్మిది నుండి పన్నెండు గంటల వరకు మాత్రమే చేస్తున్నారు. మిగతా టైంలో అంతా లేకపోతే మేము ఎక్కడి నుండో దూరం నుండి వచ్చాము, మాకు టైం అవ్వక బస్సులు దొరక్క ఏదో అవసరం వస్తే ఈ విధంగా వాళ్ళు పన్నెండు గంటల వరకే పెడితే ఆ టైం తర్వాత వాళ్ళు మళ్ళీ తీసుకోవడం లేదు, మళ్ళీ మరుసటి రోజు రమ్మని చెప్తున్నారు. కాబట్టి ఇది మాకు చాలా ఇబ్బందికరంగా ఉందని పేషెంట్లు బాగా ఇబ్బంది పడ్డారు. అయిన తర్వాత మేము డాక్టర్ హెడ్ హెడ్ని కలిసాం. ఆయన ఏమని చెప్పాడంటే, లేదండి ఇక్కడ డాక్టర్ల కొరత ఏం లేదు, కానీ రూమ్ల కొరత చాలా ఇబ్బందికరంగా ఉంది మాకు. అయిన తర్వాత కింద రూములు పగలగొట్టి సంవత్సరం అయింది, ఇంతవరకు అయింది కూడా దాన్ని ఏం పరిశీలన లేదు, కట్టడం లేదు, ఏం చేయడం లేదు. కాబట్టి మీరు ఈ విధంగా మీరు వచ్చారు కాబట్టి మీకు చెప్తున్నాం, ఇవన్నీ మీ మంత్రి గారితో ఆలోచన చేసి మాకు ఇవన్నీ సౌకర్యం కల్పించాలని చెప్పి చెప్పారు. అయిన తర్వాత మధ్యాహ్నం ఫుడ్డు మిగిలినది రాత్రికి పెడుతున్నారని చెప్పారు. అది డాక్టర్ గారి దగ్గర చెప్పాము. ఆయన లేదండి చూ సరిగా ఉండు, అన్నిగా అన్ని రకాలుగా మేము చూసుకుంటామని చెప్పాడు. ఈ విధంగా పరిశీలన చేసి మొత్తం ఆసుపత్రి అంతా మొత్తం తిరిగి వచ్చాం. ముఖ్యంగా ఆసుపత్రిలో మాత్రం అన్ని రకాలుగా బాగుందని పేషెంట్లు చెప్పారు అని మేము.
అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు వడ్డే రమేష్ అనే నేను ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ను విజిట్ చేయడం జరిగింది. అక్కడ చూస్తుంటే ఇది వంద పడకల ఆసుపత్రి అనే అనుమానం వస్తుంది. ఈరోజు హాస్పిటల్లో చూస్తే వైద్యులు తక్కువ ఉన్న కొరత వలన పేషెంట్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. అక్కడ ల్యాబ్ టెక్నీషియన్ అయితే తక్కువ ఉండడం వలన పేషెంట్లు గంటల కొద్ది వ్యవధి కొద్దీ వేచి ఉండే పరిస్థితి వస్తుంది. కాబట్టి ల్యాబ్లో టెక్నీషియన్ని ఏర్పాటు చేయండి, వైద్యుల్ని ఏర్పాటు చేయండి. మళ్ళీ ల్యాబ్ టెక్నీషియన్ దగ్గర అయితే ప్రెగ్నెన్సీ వాళ్ళు, సాధారణ పేషెంట్లు ఎక్కువ సంఖ్యలో వస్తున్నారు. ఆడ తక్కువ ఉన్నారు టెక్నీషియన్స్. వాళ్ళు గంటల కొద్దీ వెయిట్ చేసే పరిస్థితి వస్తుంది. రోజులు గడుస్తున్నాయి. ఇలా చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా మధ్యాహ్నం భోజనం అయితే అక్కడ మెనూలో ఏదైతే ఉందో దాని ప్రకారం వాళ్ళు పెట్టడం లేదు. అక్కడ పద్దెనిమిది మధ్యాహ్నంకి మధ్యాహ్నంకి రాత్రికి నెక్స్ట్ రోజుకి అలా చేస్తున్నారు వాళ్ళు. కానీ భోజనం విషయంలో కొద్దిగా సూపరింటెండెంట్ గారికి తెలియజేయడం జరిగింది. సూపరింటెండెంట్ గారు కూడా డాక్టర్ల కొరత చాలా ఇబ్బందిగా ఉంది. ఈ ఇవన్నీ విషయాలు రాష్ట్ర వైద్య రాష్ట్ర వైద్య శాఖ మంత్రి గారి దృష్టికి ఈ విషయాలన్నీ తీసుకువెళ్తామని తెలియజేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ.
నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకులు బృందంగా ఏర్పడి గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిని పరిశీలించడం జరిగింది. ఆసుపత్రిలో ఉన్నటువంటి యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అక్కడ సూపరింటెండెంట్ గారిని అడిగి మొత్తం కూడా మేము సేకరించడం జరిగింది సమస్యల్ని. ఏదేమైనా కూడా గత ప్రభుత్వాలు ఈ యొక్క ప్రజారోగ్యాన్ని గాలికి వదిలేశాయి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలము, అన్ని అన్ని విధాల అతిసార వ్యాధి ఎక్కువ ఉంది. అదేవిధంగా పాము కాట్లు రైతులకి వ్యవసాయ పనులు చేసేటప్పుడు కూడా జరుగుతాయి. కాబట్టి అన్ని విధాల డాక్టర్లు అందుబాటులో ఉండాలని చెప్పి, మీకు ఏదైనా ప్రభుత్వ హాస్పిటల్లో సమస్య ఉన్నా ఏ ఉన్నా కూడా మాకు తెలియజేస్తే మేము మా యొక్క రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారి దృష్టికి తీసుకొని పోయి ప్రభుత్వ పరంగా మన ప్రభుత్వ హాస్పిటల్కి ఏవైతే సౌకర్యాలు కావాలో అవన్నీ కూడా మేము తీర్చేదానికి, ప్రజలకి మెరుగైన వైద్య సేవలు అందించేదానికి మా యొక్క పార్టీ తరఫున మేము కృషి చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది.
సరైన సమయంలో వచ్చి
మీకు ఇబ్బందులు ఉన్నప్పుడు వెంటనే రావాలమ్మా. అవన్నీ ఆ విధంగా ట్రీట్మెంట్ బాగా ఇస్తున్నారు కదమ్మా. ఏమైనా బయట తీసుకో
మీరు గంటల కొద్ది వాళ్ళని పిలిచి రాండి మేడం రాండి మేడం అనే ఇబ్బంది ఏమైనా ఉంటే మా దృష్టికి చెప్పండి. మేము సూపరింటెండెంట్ గారితో మాట్లాడి మీ సమస్యకి పరిష్కారం ఇచ్చే విధంగా మేము చెప్తాము సార్, చేస్తాం. శుభ్రంగా రూమ్ అంతా శుభ్రంగా పరచడం కానీ
అంటే టైం టు టైం వస్తారు
భోజనం కూడా పెడుతున్నారట సమయానికి.
రోజు
భోజనం బాగుందట.
మేడం బాగాలేదు.
కాదమ్మా, టైం టు టైం ఇస్తున్నారా? ఎట్లమ్మా, బాగా చేస్తున్నారా? అంత ఫెసిలిటీ అంతా బాగుందా? మెడిసిన్స్ అంతా కరెక్ట్ ఇస్తున్నారా?
ఇక్కడ ఫినాయిల్ వేసి తుడుస్తున్నారమ్మా క్లీన్గా, ఏం వాసన గీసన ఏం రాకోకుండా.
ఏం ప్రాబ్లమ్స్ ఏం లేవు కదా?
అది ప్రాబ్లం ఏం లేదు కదా.
మీరు ఎన్ని రోజులు అయింది?
ఏదమ్మా?
బాగా చేస్తున్నారా?
అది మనం మీరు చెప్పే టైంలో వస్తే చెప్తాను.
ఉంటే చెప్పండి మా, ఏమన్నా ఉంటే మీ సమస్యలు ఉంటే మా దృష్టికి చెప్పండి, అధికారుల దగ్గర చెప్తాం మేము.
ఏదన్నా చెప్పండి, ఏదైనా సమస్య ఉంటే. మా పాపకి ఇంత కూడా పెట్టాలా, కింద కనపడింది అట్లా పెడితే
ఎన్ని రోజులు అయిందమ్మా? భోజనం బాగాలేదు.
అట్లా కాదు మా భోజనం ఇప్పుడు పొద్దున టిఫిన్ వాళ్ళు ఇప్పుడు హాస్పిటల్లో మెనూ ఉంటుంది భోజనానికి. ఆ మెనూలో ఏ ఏవైతే ఉంటాయో అవే పెడుతున్నారా, లేకపోతే మధ్యాహ్నం టిఫిన్ పెట్టింది రా ఇప్పుడు పొద్దున టిఫిన్ పెట్టింది మధ్యాహ్నం పెడుతున్నారా, అట్లా ఏమన్నా ఉందా?
పప్పు లేదమ్మా, చారు.
అన్నము చారు, కర్రీస్ ఏమన్నా ఉన్నాయా? కోడిగుడ్డు డైలీ ఇస్తున్నారా? ఫుడ్ డైలీ ఇస్తున్నారా?
చెప్పమ్మా, అదే వెయిట్ చేసి పెడుతున్నారా?
మధ్యాహ్నం
సరే అమ్మా.
మెనూ ప్రకారం వాళ్ళు పెట్టడం లేదు భోజనం.
అంటే పప్పు పెట్టింది తినాలంటారా? ఎవరమ్మా మాట్లాడింది? మాట్లాడింది అంటారా? మీకు అంటే పప్పు లేకపోతే
భోజన వ్యవస్థ సరిగ్గా లేదు.
కాదమ్మా, నిన్న ఉప్మా పెట్టారు, ఈరోజు కూడా ఉప్మా పెట్టారా?
చారు అన్నం.
అంటే ఫుడ్ చేంజ్ చేయలే. అంటే పొద్దున్న అన్నమే మళ్ళీ మధ్యాహ్నం కూడా పెట్టారా, రాత్రి కాదు పెట్టారా?
మధ్యాహ్నం పెట్టిండేది
కూరగాయలు మాత్రం పెట్టారు, అంటే మార్చలేదు అది. అంటే పొద్దుందే మళ్ళీ మధ్యాహ్నం కూడా అదే పెట్టారు, అంటే చేంజ్ కాలే. ఎప్పటికప్పుడు వేడిగా పెట్టడానికి లేదు.
మధ్యాహ్నం పెట్టిండేది
మధ్యాహ్నం చేసింది వేడి చేసి రాత్రి రాత్రి పెడుతున్నారు.
ఇప్పుడు ఇక్కడ ఎలా ఉన్నాయి
సార్, ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ ఈ హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది సార్.
ఒక్కరు మాట్లాడుతున్నారు.
అక్కడక్కడ పేషెంట్లను కూడా అడగ అడగడం జరిగింది, ఎట్లా ట్రీట్మెంట్ చేస్తున్నారు, పరిశుభ్రత ఏ విధంగా ఉంది, అక్కడక్కడ భోజన వ్యవస్థ ఏ విధంగా ఉంది వాళ్ళని అడగడం జరిగింది. భోజనంలో కొద్దిగా లోపాలు ఉన్నాయి. పొద్దున టిఫిన్దే మధ్యాహ్నం భోజనం పెడుతున్నారు, అదే టిఫిన్నే మధ్యాహ్నానికి పెడుతున్నారు.
అట్లా కాదు అట్లా కాదు అట్లా కాదు కాదు రమేష్, అది కాదు.
మళ్ళీ
పొద్దున్న టిఫిన్ పెట్టారు సార్, అదే టిఫిన్ మరుసటి రోజు కూడా అదే మాదిరిగా అదే టిఫిన్ పెడతారండి. ఈరోజు ఉప్మా చేశారనుకుంటే రేపు కూడా అదే ఉప్మా చేసి పెట్టారు. మధ్యాహ్నం భోజనం పెట్టిన తర్వాత మిగిలిన కాయగూరలన్నీ రాత్రికి మళ్ళీ అదే కాయగూరలు మళ్ళీ పెడుతున్నారు.
మధ్యాహ్నం మళ్ళీ నైట్ పెడుతున్నారు.
పేషెంట్లు కదా,
మెనూ రిపీట్ మెనూ రిపీట్ అవుతుందన్నమాట.
మెనూ రిపీట్ అవుతుంది.
పేషెంట్
కాబట్టి భోజనం మాత్రం వసతి చాలా ఉంది.
అడిగితే కొంచెం తగ్గించుకునేది అట్లా.
అడిగితే మళ్ళీ ఏమంటున్నారంటే, ఏమి మేము పెట్టింది తినాలి అంతే మీరు, అది కాదు కదా.
అది మాకు ఫండ్స్ రాలేవు, మేమేం చేయాలా?
ఫండ్స్ లేకపోతే గినా ఏమి వాళ్ళని చంపేస్తారా లాస్ట్కి వచ్చిన పేషెంట్ని?
దానికోసం సార్ ఏం
మెనూలో ఏదైతే ఉందో ఆ మెనూ ప్రకారం
చెప్పండి. ఇప్పుడు మీరు అది చూసుకోవాలి కదా సార్.
అదొకటి. ఇక్కడ వచ్చేసి
నేను లైన్లో ఉన్నాను, నేను ఈరోజు వచ్చాను
ఈరోజు ఏం కాదు, జరుగుతుండేదే అదే సార్.
ఏం చేస్తాం అంటే కొంచెం
అసలు అపరిశుభ్రత లోపలంతా మొత్తం ఎక్కడిదెక్కడే పడిపోయింది.
నేను బిల్డింగ్ వర్క్ జరుగుతూ ఉందన్నమాట.
సో కంపల్సరీ టెస్టులు ఇవన్నీ ఉంటాయి కదా.
కొంచెం ఏం లేదు సార్, పప్పులో కూడా పప్పు సరిగ్గా ఉడకడం లేదు.
చాలా ఇది ఉంది సార్ పేషెంట్లకి.
పప్పు కొంచెం అంటే మామూలు కందిబ్యాళ్ళు వేసి చేయాలి కదా, అది శనగబ్యాళ్ళు వేసి చేస్తున్నారు.
శనగబ్యాళ్ళు వేసి చేస్తున్నారు.
ఏదో రసము రసము అన్నము పెట్టేది అంతే.
పప్పు సరిగా ఉడకడం లేదు, పప్పు నీళ్ళగా అట్లా.
నువ్వు పెట్టింది తిను అనడము అది కాదు సార్.
మెయిన్ మెయిన్ కారణం ఇంకోటి సార్, మెయిన్ కారణం ఇంకోటి సార్, బ్లడ్ టెస్ట్ చేసే దగ్గర నైన్ నుండి ట్వెల్వ్ వరకు తీసుకుంటున్నారు అంతవరకు.
గవర్నమెంట్ ఎంతో ఇస్తుంది వీళ్ళకంతా.
అయిన తర్వాత ఎక్కడి నుండో పేషెంట్ కదా, ఎంత దూరం నుండో వచ్చి ఉంటారు. వాళ్ళకి వీళ్ళు అయిపోయిన తర్వాత కానీ మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకో వేరే వాళ్ళు అలర్ట్ చేసి మళ్ళీ బ్లడ్ టెస్ట్ తీసుకుంటే బాగుంటుందని.
అలా చాలా మంది నిలబడుకుంటున్నారు.
నైన్ నుంచి ట్వెల్వ్ నుంచి కనీసం ఒక వెయ్యి శాంపుల్ తీసుకుంటారు అనమాట.
సార్, ఎక్కువ సంఖ్యలో ఈ ప్రెగ్నెన్సీ వాళ్ళు, మామూలు వాళ్ళు, జనరల్గా ఉండే వాళ్ళు అంతా బ్లడ్ షాపులకు వస్తున్నారు సార్.
లేదు సార్, వెయ్యి శాంపుల్ లేవు సార్ అసలు. ఒక్క నిమిషం, ఏమైపోతుందంటే అది అదే ఆ సమస్య ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఒక వంద మంది ఉన్నారు పేషెంట్లు, బ్లడ్.
దాదాపు సెవెంటీ నుంచి నైంటీ వరకు ఉంటున్నారు సార్.